అక్కడ అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడుతున్నాడు. నీ తండ్రి బలహీనంగా ఉన్నాడు, అలసటగా ఉన్నాడు, కాబట్టి ఇప్పుడు గనక మనం నీ తండ్రి మీద దండెత్తగలిగితే, యుద్ధానికి వెళ్ళగలిగితే, నీ తండ్రి ఎలాగ బలహీనంగా ఉన్నాడు కాబట్టి అతన్ని హతం చేసేసి అతను చుట్టూ ఉన్న ప్రజలందరినీ కూడా నీ వైపు నేను తిప్పేస్తాను. అందుకు గాను నేను ఎంతమందిని తీసుకెళ్తానంటే పన్నెండు వేల మందిని ఏర్పరచుకుని నీ తండ్రిని హతమార్చడానికి వెళ్తానని అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడిన సందర్భం అక్కడ ఉంది. అంటే స్పెసిఫిక్గా బైబిల్ సెలవిచ్చింది పన్నెండు వేల మంది ప్రజలను అహీతోపెలు తీసుకుని వస్తున్నాడని. ఈ విషయం దావీదుకు తెలిసింది కాబట్టి పదివేల మంది అనే మాట అక్కడ వాడడంలో దావీదు ఆ సందర్భాన్ని ఉదహరిస్తున్నాడు. ప్రియులారా గమనించండి, దావీదు ఒక్కడున్నాడు, అతని చుట్టూ పదివేల మంది ప్రజలు మోహరించి ఉంటే వారందరి లక్ష్యము దావీదే. దావీదు చుట్టూ ఉన్నవారు కాదు, వాళ్ళని కేవలం పట్టుకుంటారట, దావీదును మాత్రం చంపేస్తారట. ఇది అహీతోపెలు ఆలోచన. ఈ విషయాన్ని దావీదు ఆలోచన చేసి అన్నాడు, పదివేల మంది నా చుట్టూ మోహరించేసిన నేను మాత్రం భయపడను. ఎందుకోసం అంటే రక్షణ యెహోవాది. ఆమేన్. నన్ను కాపాడువాడు ఆయనే, నన్ను రక్షించువాడు ఆయనే. నేను ఎవరి మీద అయితే ఆధారపడుతున్నానో, ఏ దేవుని మీద అయితే నేను ఆనుకుని ఉన్నానో ఆ దేవుడు పదివేల మంది కాదు, ఇంకా ఎక్కువ వచ్చినా కానీ నన్ను సురక్షితంగా కాపాడుతాడు, నన్ను భద్రపరిచే దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా నీ చుట్టూ శత్రువులందరూ మోహరించి ఉన్నారా? అంటే సర్కిల్ చేసేసారా? ఆన్ ఎవ్రీ సైడ్ ప్రతి పరిస్థితిని నీకు ప్రతికూలంగా మార్చాలని శత్రువులు చాలా ప్రయత్నం చేస్తున్నారా? బహుశా నీ కుటుంబ సభ్యులే, నీ తోబుట్టువులే, నీ బంధువులే, నీ స్నేహితులే ఇంతవరకు ఎంతమంది అయితే నీ ద్వారా దీవెన పొందారో, ఆశీర్వాదం పొందారో వారే నీకు వ్యతిరేకంగా నిలబడి నీ మరణాన్ని చూడాలని, నీ ఓటమిని చూడాలని, నీ కృంగుదల చూడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారా? లేదా నీ ఆఫీసులో నువ్వు సత్యం కోసం నిలబడినప్పుడు, వారు చేస్తున్న దుర్నీతి కార్యాలను నువ్వు పాలు పంపులు పొందనప్పుడు అనేక మంది నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. ఆయన గాడ్ is Emmanuel. ఆయన నీకు తోడై ఉన్న దేవుడు, ప్రతి పరిస్థితుల్లో నీకు విజయం ఇచ్చే దేవుడు. కృంగిపోవద్దు. పదివేల మంది నీ చుట్టూ చేరిన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నిలబడి ప్రభు కోసం. రక్షణ ఇచ్చేవాడు ఆయనే, విజయం ఇచ్చేవాడు ఆయనే, స్వస్థత ఇచ్చేవాడు ఆయనే, విడుదల ఇచ్చేవాడు ఆయనే, విమోచన ఇచ్చేవాడు ఆయనే. ఎందుకోసం అంటే ఆయన తన ప్రజల పక్షంగా నిలబడే దేవుడు. లేఖనాలు సెలవిస్తున్న యేసు ప్రభు వారి లోకంలో ఉన్న కాలంలో ఆయన ఒక చక్కని మాట సెలవిచ్చారు, నా చేతిలో నుండి ఏ ఒక్కరూ మిమ్మల్ని అపహరింపనేరరు. No one can snatch you out of my hands. నా చేతుల్లోంచి ఏ ఒక్కరు మిమ్మల్ని అపహరింపరు. ఇది ప్రభువారు రక్షకుడైన యేసయ్య చెప్పిన మాట. ఇది ఒక్కసారి.